విద్యార్థులు చదువుతో పాటుగా క్రీడల్లో రాణించాలంటే నిరంతరం క్రమశిక్షణతో ఆటల్లోని నిబంధనలు, ఆటలో మెలకువలు తెలుసుకుంటూ కఠోర సాధన చేస్తూ ముందుకు సాగాలని గోపన్నపాలెంలోని హేలాపురి ఇంజనీరింగ్ కాలేజ్ సెక్రటరీ అట్లూరి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం దెందులూరు మండలం గోపన్నపాలెం పరిధిలోని వేగవరంలోని హేలాపురి ఇంజనీరింగ్ కాలేజీలో రాజమండ్రికి చెందిన JNTU యూనివర్సిటీ పరిధిలో ఐదు జిల్లాల్లోని కాలేజీలలో మహిళా హ్యాండ్బాల్ పోటీలకు టీం ఎంపిక కార్యక్రమం కాలేజీ ఏవో కరుణానిధి ఆధ్వర్యంలో నూట యాభై మంది సెలక్షన్స్లో పాల్గొనగా అందులో హ్యాండ్బాల్ ఆటలో అత్యంత ప్రతిభ కనబర్చిన పదహారు మంది మహిళా హ్యాండ్బాల్ జట్టును ఎంపిక చేయడం జరిగిందని హేలాపురి ఇంజనీరింగ్ కాలేజ్ ఏవో కరుణానిధి తెలిపారు. ఎంపికైన క్రీడాకారులు ఈ నెల పదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు తమిళనాడు సేలంలోని పెరియార్ యూనివర్సిటీలో జరగనున్న సౌత్ జోన్ యూనివర్సిటీ మహిళా హ్యాండ్బాల్ పోటీల్లో రాజమండ్రి JNTU జట్టుగా ఎంపికైన జట్టు పాల్గొంటారని తెలిపారు. ఎంపికైన క్రీడాకారులకు పలువురు క్రీడాకారులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
I'm K Monalisa from C R Reddy College. మేము యూనివర్సిటీకి సెలెక్ట్ అయ్యాము. మేము హెలాపురి కాలేజ్లో క్యాంప్ చేస్తున్నాము. మేము యూనివర్సిటీ గేమ్ ఆడడానికి టెన్ టు ఫోర్టీన్త్ డేట్స్లో తమిళనాడు వెళ్తున్నాం, సేలం. సో ఇక్కడ ఫుడ్, అకామిడేషన్ అన్నీ చాలా బాగున్నాయి. కరుణానిధి సార్ మంచిగా చూసుకుంటున్నారు. బెడ్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు మాకు.
నా పేరు ఆర్ సత్యశ్రీ. నేను ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుంచి వచ్చాము. మేము టెన్త్ ఫోర్టీన్త్ వరకు తమిళనాడులో టోర్నమెంట్ ఆడబోతున్నాము. ఇక్కడ హేలాపురి కాలేజ్కి ప్రాక్టీ ప్రాక్టీస్కి వచ్చాము. ఇక్కడ సార్స్ అందరూ ప్రాక్టీస్ చేస్తున్నారు మా చేత. ఫుడ్ అయితే బాగా పెడుతున్నారు సార్. మేము ఆడాలంటే ఫస్ట్ బాగా తినాలి కాబట్టి బాగా తిని బాగా ఆడుతున్నాం సార్.
నా పేరు వాత్సల్య. నేను శ్రీవాసవి ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతున్నాను. నేను JNTU JNTU కాకినాడ తరఫున హ్యాండ్బాల్ టీంలోకి సెలెక్ట్ అయ్యాను ఈ ఇయర్. అయితే మేము క్యాంప్ హ్యాండ్బాల్ క్యాంప్ కోసం హేలాపురి కాలేజ్లో స్టే ఉంటున్నాము. ఇక్కడ మాకు ఫుడ్ అండ్ అకామిడేషన్ అన్నీ బాగున్నాయి. అండ్ కోర్ట్ కూడా మాకు మాకు కొంచెం సౌకర్యంగానే ఉంది. బాల్స్ కూడా అకామిడేషన్ అన్నీ బాగానే ఇచ్చారు మాకు.
JNTU అంతర యూనివర్సిటీ టోర్నమెంట్లో భాగంగా స్పోర్ట్స్ కౌన్సిలింగ్ JNTU కాకినాడ వారు ఈ కాలేజీకి కేటాయించడం జరిగింది. ఈ జట్టు రేపు పది పద్నా పది నుంచి పద్నాలుగో తారీఖు వరకు తమిళనాడు రాష్ట్రంలో సేలం పెరియార్ యూనివర్సిటీలో టోర్నమెంట్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి ఆ, ఈ రకంగా ఆల్రెడీ టోర్న కోచింగ్ క్యాంప్ కండక్ట్ చేయడం ఆల్రెడీ రెండోసారి మేము మాకు స్పోర్ట్స్ కౌన్సిల్ వారు ఇవ్వడం జరిగింది. ఇచ్చినందుకు యూనివర్సిటీ ఆ, మా మేనేజ్మెంట్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.